నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. ఇప్పుడు మనం చూస్తున్నది ఇక్కడ ఎంఆర్పల్లి మారుతీనగర్ వెనుకున్నటువంటి ప్రధాన కాలువ. ఇది వరద కాలువ. ఈ కాలువ దాదాపు పది అడుగుల పైన ఉండాల్సిన కాలువ కనీసం నాలుగు అడుగులు కూడా లేకుండా పోయింది. దీనివల్ల వర్షం పడిన ప్రతిసారి ఒక వరదలాగా రావడం, ఆ కాలువ గట్టునే ఏమాత్రం ప్లేస్ ఇవ్వకుండా కట్టుకున్నటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా ఇబ్బంది కలగడం, ఎక్కువ వర్షం వస్తే ఈ విధంగా గోడ పడిపోవడం. ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిరా అంటే, ఒకవైపు వచ్చి రైల్వే వారి గోడ, ఇటు సైడ్ ఇప్పుడు మనం చూస్తున్నది రైట్ సైడ్ ఉన్న ఈ గోడ, ఇది వచ్చి కార్పొరేషన్ వారు. రెండు సంవత్సరాల క్రితం కార్పొరేషన్ వారు ఈ గోడను కట్టించారు. ఈ గోడ కట్టేటప్పుడు డబ్బులు ఏమన్నా ఎక్కువైపోతాయి అనుకున్నారేమో కానీ ఆల్రెడీ పది అడుగుల పైన ఉన్నటువంటి ఈ గోడ ఏమాత్రం ఐదు అడుగులు కూడా లేకుండా మూడు అడుగులు, రెండు అడుగులు, నాలుగు అడుగులు, మ్యాక్సిమం అంటే మూడు అడుగులు వెడల్పు ఉంది అంతే. ఆ విధంగా కట్టడం కార్పొరేషన్ దగ్గర డబ్బు లేక కట్టిందో లేకపోతే ఆ స్థలం ఆక్రమించడానికి అధికారులు రాజకీయ నాయకులతో కుమ్మక్కై కట్టారో తెలియదు. కానీ ఆ కాలువ వెడల్పు చూస్తే చాలా బాధేస్తుంది. గతంలో ఎంత వెడల్పు ఉండింది, ఈ కాలువ కట్టేటప్పుడు ఎంత కుదించుకుపోయింది అనేది మనం దీన్ని చూస్తే అర్థమవుతుంది. ఆ పక్క రైల్వే గోడ గురించి అసలు పట్టించుకునే నాదుడే లేనట్టున్నాడు. మొత్తం రైల్వే గోడ అటు సైడ్ అంతా పడిపోయి చాలా ప్రమాదకరంగా ఉంది. ఈ రైల్వే గోడకి ఈ కాలువ గోడ మధ్యలో చెట్లు కూడా చాలా ఏపుగా పెరిగాయి. అటు చూడండి, మనం చూస్తున్నాం ఈ చిన్న గోడ వెనక ఉన్న రైల్వే గోడ మధ్యలో ఎంత పెద్ద చెట్లు పెరిగాయో అవి కూడా పడిపోవడంతో గోడ పడిపోతుంది, రైల్వే గోడ. దానివల్ల ఈ పక్క పరిస్థితి కూడా ప్రమాదకరంగా మారింది. దయచేసి నేను అధికారులు కోరుకుంటున్నా, దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన శుభ్రం చేయాలి. రైల్వే వాళ్ళతో కార్పొరేషన్ వారు మాట్లాడి ఇద్దరు ఒకటే సంఘీభావంతో ఈ పెను ప్రమాదం కలగకుండా మునుముందు వాడు చూస్తున్నాను చూడండి, గోడ రైల్వే గోడ ఏ విధంగా పడిపోయి ఉండదు అటు సైడ్ అంతా, అది ఇండ్ల మీద పడుతోంది. ఇల్లు కూడా కాలువ గట్టు మీద దాకా వచ్చేసాయి. ఒకప్పుడు ఈ కాలువ గట్టు పైన తుడా వాళ్ళు రోడ్డు మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉండేది. శిలాఫలకం కూడా మనం చూస్తాం అక్కడ, మీరు చూసింటారు ఈ వీడియోలో. కానీ ఇక్కడ మొత్తం ఇండ్లు వచ్చేయడం, కాలువ కుసించుకుపోవడం రెండు జరిగిపోయాయి. ఈ కాలువ ఈ విధంగా షార్ట్ అవ్వడానికి కారణమైతే మాత్రం ఖచ్చితంగా రాజకీయ నాయకులతో కుమ్ముక్కైనటువంటి అధికారులే. గోడ పడిపోయిందని కంప్లైంట్ చేసిన వెంటనే సిబ్బంది, కార్పొరేషన్ సిబ్బంది అయితే వచ్చారు. వెంటనే వేగంగా స్పందించారు, వారికి ధన్యవాదాలు. వచ్చి ఇంకా జేసీబీ పోయేదానికి అవకాశం లేదు కాబట్టి ఈ కార్పొరేషన్ అధికారులే వారి యొక్క మనుషులతో పాటు కాలువల్లో దింపి ఆడ అడ్డంగా పడినటువంటి గోడ మొత్తం శిథిలాలన్నీ తీసి బయట వేశారు. ఆ వరద నీరు వెళ్ళిపోవడానికి వీరు చాలా కష్టపడ్డారు. వీరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దయచేసి ప్రతి ఒక్కరం మనం మన తిరుపతి పవిత్రత కాపాడుకోవాల్సిన, శుభ్రత కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలుగా మనకుంది. కాబట్టి దయచేసి ప్రజలు అధికారులతో సహకరించండి. మన తిరుపతిని మనం శుభ్రంగా ఉంచుకుందాం, భారతీయతను కాపాడుకుందాం, గోమాత రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.